Hi friends, hello, welcome back to Sravs Kitchen and Fashion World. ఈరోజు మనం వీడియోలో ladies straight cut pant cutting and stitching చూసేద్దామండి. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఒకే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ప్రీవియస్ వీడియోస్లో కటింగ్ వేరుగా స్టిచ్చింగ్ వేరుగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశానండి. లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. కొత్తగా కుట్టే వాళ్ళైతే ఒకసారి చూసి కుట్టండి. ఇప్పుడైతే ఒకే వీడియోలో కటింగ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇక్కడ నేను ఫ్యాబ్రిక్ని ఫోల్డింగ్ ఇలా పెట్టుకున్నాను. ఓపెన్ వచ్చేసి నా వైపు ఉంది, క్లోజింగ్ వచ్చేసి అవతల వైపు ఉంది. మీరు తీసుకునే ఫ్యాబ్రిక్ డిజైన్ బట్టి మీరు పెట్టుకోవచ్చు. నార్మల్గా అయితే క్లోజింగ్ ఉన్నది పై వైపుకు పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మనకు నీట్గా వస్తుంది. బట్ ఇక్కడ హైట్ సరిపోవట్లేదు అని చెప్పేసి నేను ఇలా ఫోల్డింగ్ పెట్టుకున్నాను. ఇది డ్రెస్ మెటీరియల్లో వచ్చిన క్లాత్ అండి. రెండు మీటర్లు మాత్రమే వచ్చింది. సో రెండు మీటర్ల కన్నా కొంచెం ఎక్కువ ఉంటే మనకు హైట్ సరిపోతుంది. అప్పుడు ఫ్యాబ్రిక్ని క్లోజ్ వచ్చిన వైపుకి పై వైపుకి పెట్టేసుకోండి. ఇప్పుడైతే నేను క్లోజ్ వచ్చింది నాకు ఆపోజిట్లో పెట్టేశాను. ఇక్కడ మూడు ఇంచులకి నేను ఇక్కడ మార్క్ చేసుకున్నాను. కింద క్లాత్ కూరం ఉంది కాబట్టి నేను స్ట్రేట్ లైన్ ఏం గీసుకోలేదండి. ఇక్కడ డైరెక్ట్గా త్రీ ఇంచెస్కి మార్క్ పెట్టేసుకున్నాను. ఎగుడు దిగుడుగా క్లాత్ ఉంటే మటుకు మీరు స్ట్రేట్గా లైన్ డ్రా చేసేసుకొని కట్ చేసుకొని త్రీ ఇంచెస్కి మార్క్ చేసేసుకోండి ఇలాగా. సో ఇక్కడ త్రీ ఇంచెస్కి అయితే నేను మార్క్ చేసి తీసుకున్నాను. ఇక్కడ నేను ఓల్డ్ పాయింట్ మెజర్మెంట్ అయితే తీసుకుంటున్నానండి హైట్ కోసానికి. మీరు కావాలంటే నడుము దగ్గర నుంచి మనం పాయింట్ ఎక్కడైతే టై చేసుకుంటామో అక్కడ నుంచి పాదాల వరకు హైట్ మెజర్ చేసుకోవచ్చు. ఇక్కడైతే పాయింట్ మెజర్మెంట్ తీసుకుంటే ముప్పై ఎనిమిదిన్నర ఇంచులు వచ్చిందండి. సో ఇక్కడ నేను ఎలాస్టిక్ యూజ్ చేస్తున్నాను కాబట్టి వన్ ఇంచ్ ఎలాస్టిక్ ఉందండి విడ్త్. ఇక్కడ ఒకటిన్నర ఇంచు వెడల్పున్న ఎలాస్టిక్ని కూడా వాడచ్చు. అంటే మనం ఇక్కడ ఎలాస్టిక్ ఎంతైతే తీసుకుంటున్నామో ఆ విడ్త్ అనేది మనం తగ్గించి పాయింట్ హైట్ మెజర్ చేసుకోవాలన్నమాట. అంటే ముప్పై ఎనిమిదిన్నర ఇంచుల్లో నుంచి ఒక ఇంచు తీసేసి ముప్పై ఏడున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. అయితే ఇక్కడ మనకి ఫ్రంట్లో ముప్పై ఏడున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. బ్యాక్ పార్ట్కి వచ్చేసరికి మనకు ఒక రెండు నుంచి మూడు ఇంచుల క్లాత్ ఎక్కువ పడుతుంది. సో అలా పైకి క్లాత్ ఉండేలాగా మీరు క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇలా మెజర్ చేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. క్లాత్ సరిపోయేలాగా ఉండేలాగా ఫోల్డింగ్ పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది డబుల్ ఫోల్డ్లో ఉంది అంటే ఫ్రంట్ పార్ట్ మనకు రెండు భాగాలు వచ్చేస్తాయి అన్నమాట. సో ఫ్రంట్ పార్ట్ గుర్తుండడం కోసం ఫ్రంట్ పార్ట్ అని ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు నడుం కొలత మెజర్ చేసుకోండి. ఇక్కడ నేను థర్టీ ఎయిట్ ఇంచెస్ తీసుకుంటున్నాను నడుం కొలత. సో ఈ థర్టీ ఎయిట్ ఇంచెస్ని మనం నాలుగు భాగాలుగా చేసేసుకోవాలి. సో మనకు థర్టీ ఎయిట్ని నాలుగు భాగాలుగా ఇలా టేప్తో నాలుగు మడతలు వేసేసుకుంటే ఎగ్జాక్ట్ కొలత వస్తుందండి మీకు. ఇక్కడ తొమ్మిదిన్నర ఇంచులకు వచ్చేస్తుంది మనకు ఒక పార్ట్ వచ్చేసి. సో ఈ తొమ్మిదిన్నర ఇంచులని ఎగ్జాక్ట్గా మార్కింగ్ పెట్టేసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి అయితే. ఖర్చుల కోసానికి కూడా మనం ఎక్కువ ఏం తీసుకోక్కర్లేదండి.
ఫ్రంట్ పార్ట్లో మనం ఖర్చుల కోసానికి ఎక్కువ ఏం తీసుకోక్కర్లేదు. సో ఎగ్జాక్ట్గా నైన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ పెట్టేసుకొని, అలాగే కొంచెం కిందకి నైన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి ఇలా ఒక మార్క్ పెట్టేసుకొని తీసుకోండి. ఇప్పుడు కిస్తా హైట్ చూసుకుందాము. మనకు నడుం కొలత ఎంతైతే ఉందో దానికి ఒకటి నుంచి ఒకటిన్నర ఇంచుల వరకు మార్క్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను తొమ్మిదిన్నర ఇంచులు ఉంది కదా, పదకొండు ఇంచులకి మార్క్ చేసుకున్నాను. ఇది కిస్తా లూజ్ అనమాట. సో అలా ఉండేలాగా ఒక లైన్ అనేది ఇలా డ్రా చేసుకొని తీసుకోండి. ఇప్పుడు కిస్తా లూజ్ మార్క్ చేయడం కోసానికి ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులకి మార్క్ పెట్టేసుకోండి ఇలా అనమాట. ఇక్కడ నుంచి ఇలా తీసేసుకొని ఇక్కడ రౌండ్గా ఇలా డ్రా చేసేసుకోండి. ఇది మనకు కిస్తా లూజ్కి సరిపోతుంది. సో ఇలా అనమాట. ఇప్పుడు స్కేల్తో స్టార్టింగ్ నుంచి ఇలా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసేసుకొని ఇది ఎంత మెజర్ వస్తుంది అనేది ఒకసారి టేప్తో కొలిచేసుకోండి. ఇక్కడ పన్నెండున్నర ఇంచులు వచ్చేసింది. అంటే మనకు పన్నెండున్నరలో సగం తీసుకుంటే ఆరు పావు ఇంచులకు వస్తుంది. సో ఇలా టేప్తో తీసి పెట్టేసుకోవచ్చు. ఇక్కడ ఆరు పావు ఇంచులకి వచ్చింది కదా, ఇక్కడ నుంచి ఆరు పావు దగ్గర ఒక మార్కింగ్ ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి కింద మనం మూడు ఇంచులకి లైన్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడ వరకు స్కేల్ని ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని డ్రా చేసేసుకోండి. క్రాస్ అవ్వకుండా చూసుకోండి. ఇక్కడ నాకు క్రాస్గా అనిపించింది, సో నేను మళ్ళీ డ్రా చేస్తున్నాను. మనకు పైనుంచి కింద వరకు మనకు ఆరు పావు ఇంచులు ఉండాలన్నమాట. అన్ మిడిల్ అంటే మనకు లైన్ అనేది మిడిల్లో రావాలి, ఓకేనా? అలా మీరు చూసేసుకోండి. ఇలా టేప్తో ఒకసారి చూసుకుంటే తెలిసిపోతుంది మనకు. సో పెద్దగా ఉండే స్కేల్ యూస్ చేసుకుంటే మనకు క్రాస్గా రాదండి. ఇప్పుడు ఈ లైన్ని మెజర్ చేసుకోండి ఎంత ఉందో, దాంట్లో సగంకి మార్కింగ్ చేసుకోండి. సో స్ట్రేట్ లైన్కి మిడిల్లో డ్రా చేసుకొని పైకి రెండు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ మనము మోకాలు లూజ్ మెజర్ చేసుకోవాలి. ఇక్కడ మోకాలు లూజ్ నార్మల్గా ఎవరికైనా కూడా పదహారు నుంచి పదిహేడు ఇంచులలో ఉంటుంది. ఇక్కడ నేను పదిహేడు ఇంచులకి తీసుకుంటున్నాను. పదిహేడు ఇంచుల్లో సగము ఎనిమిదిన్నర ఇంచులకు వస్తుంది. ఈ ఎనిమిదిన్నరలో మళ్ళీ సగం చేసుకోవాలి, అంటే నాలుగు పావు ఇంచులకు వస్తుందండి. సో మనకి మిడిల్ లైన్ దగ్గర నుంచి అటువైపు ఒక నాలుగు పావు ఇంచులు, ఇటువైపు ఒక నాలుగు పావు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోవాలి ఇలాగా. ఇది మోకాలు లూజ్ అనమాట. ఇప్పుడు కింద కాల్ లూజ్ మెజర్ చేసుకోవాలి. ఇక్కడ ఏడు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుందండి. ఏడు ఇంచుల్లో సగం మూడున్నర ఇంచులు కదా, అటువైపు ఒక మూడున్నర ఇంచులు, ఇటువైపు ఒక మూడున్నర ఇంచులకి ఇలా మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కులు ఎలా అయితే పెట్టుకున్నామో అలా టచ్ అయ్యేలాగా ఇలా లైన్లు అనేవి డ్రా చేసుకోవాలన్నమాట. కిస్తా లూజ్ దగ్గర నుంచి కొంచెం క్రాస్గా పెట్టుకుంటే సరిపోతుందండి. మీరు నేను పైకి వీడియోలో సరిగ్గా కనపడలేదు. సో కిస్తా లూజ్ దగ్గర నుంచి వెళ్ళి మోకాలు లూజ్ వరకు లైన్ ఇలా క్రాస్గా డ్రా చేసేసుకొని కిందకి ఇలా స్ట్రైట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది.
సో వీడియోలో అవపడలేదండి. సో పెద్ద కన్ఫ్యూజన్ ఏం లేదు, క్లియర్గా మీకు అర్థమవుతుంది. సో ఇలా అన్నమాట. ఇలా మనం కట్ చేసుకుంటే మనకి స్ట్రేట్గా వస్తుందన్నమాట ప్యాంట్. ఈ విధంగా ఇక్కడ క్రాస్గా ఇక్కడ పైన వస్తుందన్నమాట. కిస్తా లూజ్ సైడ్ అలాగే ఫ్రంట్ సైడ్ ఇలా వచ్చేస్తుంది. ఇలా కిందకి స్ట్రేట్గా ఉండేలాగా లైన్ డ్రా చేసేసుకొని ఇప్పుడు ఎలా అయితే మనం మార్కింగ్ పెట్టేసుకున్నామో ఆ విధంగా ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. సో యాజ్ టీజ్గా కట్ చేసేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ కాల్ అనేది అయిపోతుందన్నమాట. ఇది ఓన్లీ ఫ్రంట్ పార్ట్కి మనం కట్ చేస్తున్నాము. ఇలా ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది కదా, దీన్ని బేస్ చేసుకొని మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడు నేను క్లాత్ ఫోల్డింగ్ని ఏం మార్చలేదండి, యాజ్ టీజ్గా అలా పెట్టాను. ఇక్కడ ఏంటంటే నడుం లూజ్ అనేది పైకి పెట్టాను, కాలు లూజ్ అనేది కింద వైపుకి వచ్చేలాగా పెట్టేసుకోండి. అలాగే ఇక్కడ కిస్తా లూజ్ వైపు మనకి మూడు ఇంచుల క్లాత్ ఎక్కువ ఉండేలాగా పెట్టేసుకోండి. అలాగే పైన మనకి రెండు నుంచి మూడు ఇంచుల క్లాత్ ఎక్కువ ఉండాలని చెప్పాను కదా బ్యాక్ పార్ట్కి. ఇక్కడ నాకు రెండు ఇంచులే ఉంది క్లాత్, సో రెండు ఇంచులే పెట్టుకున్నాను నేను. మీకు మూడు ఇంచులు వస్తే మూడు ఇంచులకు పెట్టేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఏంటంటే బ్యాక్ పార్ట్లో కిస్తా లూజు ఎక్కువ ఉండాలన్నమాట. మనకు పట్టేసినట్టుగా ఉండకుండా ఉండాలంటే ఇలా బ్యాక్ పార్ట్లో కొంచెం ఎక్కువ తీసుకోవాలి. సో రెండు నుంచి మూడు ఇంచులు తీసుకోవచ్చండి. సో ఇప్పుడు ఎగ్జాక్ట్ నడుం లూజ్ దగ్గర నుంచి ఇప్పుడు పైకి ఇలా క్రాస్గా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. మీకు ఐడియా కోసం ఇక్కడ నేను చూపిస్తున్నాను. సో ఇప్పుడు నడుం లూజ్ కూడా మనం బ్యాక్ పార్ట్లో ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే మనం ఇక్కడ ఎలాస్టిక్ పెడుతున్నాం కాబట్టి నడుం లూజు కొంచెం ఎక్కువ తీసుకోవాలి. సో ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ కిస్తా లూజ్ దగ్గర ఎగ్జాక్ట్ కిస్తా లూజ్ దగ్గర నుంచి రెండున్నర ఇంచులకి ఇలా మార్క్ పెట్టేసుకోండి. అలాగే పైన నడుం లూజ్ దగ్గర నుంచి మూడు ఇంచులకి ఇలా మార్క్ పెట్టేసుకోండి. సో ఈ మూడు ఇంచుల దగ్గర నుంచి కిందకి ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకొని కిస్తా లూజ్కి రౌండ్ అనేది రెండున్నర ఇంచులు తీసుకున్నాం కదా, అక్కడికి ఇలా రౌండ్ షేప్ డ్రా చేసేసుకోండి. మీకు ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ క్రాస్ లైన్ని ఈ మూడు ఇంచుల వరకు పెంచిన క్లాత్కి అటాచ్ చేసుకోండి. ఇక్కడ ఇలా అన్నమాట. మనకు బ్యాక్ పార్ట్లో మనకు మిడిల్లో ఇట్లా క్లాత్ అనేది ఎక్కువ వస్తుంది. సో ఇంకొక వైపు మనం స్ట్రేట్గా సేమ్ ఫ్రంట్ పార్ట్కి ఎలా అయితే మెజర్ చేసుకున్నామో అలాగే మెజర్ చేసుకుంటాం అన్నమాట. సో ఈ రెండించుల క్లాత్కి ఇలా పైకి వచ్చేలాగా పెట్టుకుంటాము. అలాగే లూజ్ కూడా మనకు ఒక మూడు ఇంచులు ఎక్కువ తీసుకుంటాము. ఈ మిగతా పార్ట్ అంతా కూడాను సేమ్గా తీసుకుంటామండి, ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే ఉందో అలాగా. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే కిస్తా లూజ్ వైపున మనం ఒక రెండున్నర ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకుంటాం అంతే.
సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ సైడ్ ఎలా ఉందో అంటే కిస్తా భాగంకి అపోజిట్లో మనము ఎగ్జాక్ట్గా అలాగే డ్రా చేసుకుంటూ రావాలన్నమాట. ఏం కొలత ఏం తేడా లేదండి. ఒక సైడ్ ఇంకొక సైడ్ మాత్రము కింద నుంచి రెండు పావు ఇంచులు మార్క్ చేసేసుకోండి. ఇలా మోకాలు లూజ్ వరకు వచ్చిన తర్వాత రెండున్నరకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ రెండున్నర కిస్తా భాగం వరకు ఇలా పెట్టేసుకొని ఇప్పుడు పెంచుకున్న క్లాత్ ఉంది కదా, ఆ డాటెడ్ లైన్స్ని కలుపుతూ ఇలా లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు మనకి కిస్తా లూజ్ వచ్చిన వైపున క్లాత్ అనేది ఎక్స్ట్రా వస్తుందన్నమాట బ్యాక్ పార్ట్లో. సో ఇలా తీసుకుంటే మనకి స్ట్రేట్ కట్ ప్యాంట్ అనేది టైట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుందండి. మనకు రెడీమేడ్ ప్యాంట్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే మనం కుట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఎలా అయితే మనం డ్రా చేసుకున్నామో ఆ విధంగా కట్ చేసి తీసుకోవాలి. సో ఇలా కట్ చేసేసుకొని బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి గుర్తుండేలాగా ఇలా రాసేసుకోండి. ఈ రెండు బ్యాక్ పార్ట్లు అనమాట. ఇప్పుడు కింద కాల్ లూజ్ దగ్గర మూడించులకి ఫస్ట్ మార్క్ పెట్టుకున్నాం కదండి, అక్కడ ఇలా ఒక టస్క్ పెట్టేసుకోండి. అంటే ఇక్కడ మనం చిన్న స్లిట్ పెట్టుకుంటాము, సో అక్కడ మనకు గుర్తుండడం కోసానికి ఇలా చిన్న టస్క్ పెట్టేసుకొని తీసుకోండి రెండు కాళ్ళకి. ఇలా రెండు రెండింటికి మనం టస్క్ పెట్టుకొని తీసుకున్న తర్వాత ఇప్పుడు మనము నడుం బెల్ట్ కట్ చేసుకుందాము. ఇక్కడికి మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే కాల్ వరకు అయిపోయాయి. సో ఇప్పుడు నడుం బెల్ట్ కట్ చేసుకుందాము. మనకు మిగతా క్లాత్ ఉంది కదా, డబుల్ ఫోల్డ్లో ఉంటుంది క్లాత్, అది తీసేసుకోండి. ఇక్కడ మనం నడుం బెల్ట్ కోసానికి ఎగ్జాక్ట్ నడుం కంటే ఒక ఆరు నుంచి ఏడు ఇంచుల వరకు ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. అంటే మనకు ముప్పై ఎనిమిది ఇంచులు ఉంది కదా, సో ఇక్కడ నేను నలభై ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. అంటే ఇరవై మూడు ఇంచులకి మార్క్ చేశానండి. ఇక్కడ డబుల్ ఫోల్డ్లో ఉంది క్లాత్. అయితే వెడల్పు వచ్చేసి మనం ఒక ఇంచు ఎలాస్టిక్ తీసుకుంటే మూడు ఇంచులకి వెడల్పు తీసుకోవాలన్నమాట క్లాత్. అంటే మనం ఎలాస్టిక్ మధ్యలో పెట్టి క్లోజ్ చేస్తాం కాబట్టి మూడు ఇంచుల వెడల్పు ఉండాలి, ఇరవై మూడు ఇంచుల పొడవు తీసుకున్నాను అనమాట. సో ఎలాస్టిక్ పెట్టుకుంటాం కాబట్టి నడుము మనం ఎగ్జాక్ట్ నడుము కంటే కొంచెం ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలి. ఈ విధంగా నడుము బెల్ట్ కట్ చేసి తీసుకోండి. డబుల్ ఫోల్డ్లో ఉంది కదా, ఇలా ఓపెన్ కట్ చేసుకుంటే మనకి రెండు వచ్చేస్తాయి నడుము బెల్ట్కి. మొత్తం నలభై ఆరు ఇంచుల పొడవు ఉంటుంది. ఇప్పుడు మనము ప్యాకెట్ కట్ చేసుకుందాము. సో మనము ఒకటే ప్యాకెట్ పెట్టాలనుకుంటే క్లాత్ని డబుల్ ఫోల్డ్లో పెట్టేసుకోండి. రెండు ప్యాకెట్లు తీసుకుంటే నాలుగు మడతలుగా పెట్టేసుకోండి క్లాత్ని. ఇక్కడ నేను ఒక ప్యాకెట్ మాత్రమే పెడుతున్నానండి. సో దానికోసానికి క్లాత్ని ఇలా డబుల్ ఫోల్డ్ పెట్టేసుకొని తీసుకోండి. పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు ఉండాలి, వెడల్పు వచ్చేసి ఏడు ఇంచులు ఉండేలాగా తీసేసుకోండి. సో పద్నాలుగు ఇంచుల పొడవు అలాగే ఏడు ఇంచుల వెడల్పుగా ఒక మార్కింగ్ అనేది ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు స్కేల్తో ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకొని తీసేసుకోండి. ఇప్పుడు క్లాత్ని కట్ చేసి తీసుకోండి. ఇది మనకు ప్యాకెట్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇప్పుడు దానికోసానికి ఆరు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి.
కింద ఆరు ఇంచుల నుంచి ఈ విధంగా యూ షేప్ వచ్చేలాగా కింద వరకు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా డ్రా చేసేసుకోండి. ప్యాకెట్ షేప్ వస్తుంది మనకు. సో ఇలా అనమాట. ఇప్పుడు ఎలా అయితే డ్రా చేసామో ఆ విధంగా కట్ చేసి తీసేసుకోండి క్లాత్ని. ఇలా తీసుకుంటే మనకు ప్యాకెట్ అనేది రెడీ అయిపోతుంది. మీరు రెండు సైడ్ల ప్యాకెట్ పెట్టాలనుకుంటే ఇంకొక ప్యాకెట్ కూడా కట్ చేసుకోవచ్చు. క్లాత్ని నాలుగు మడతలుగా పెట్టేసుకుంటే మనకు రెండు ప్యాకెట్లకి సరిపోయేలాగా క్లాత్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనము ఎలా కుట్టుకోవాలనేది చూద్దామండి. ఫస్ట్ మనము ప్యాకెట్ స్టిచ్ చేసుకుందాము. ప్యాకెట్ కోసం కట్ చేసి తీసుకున్నాం కదా, అది తీసేసుకొని ఇప్పుడు యూ షేప్ ఉన్న సైడు స్టిచ్ వేసేసుకుంటూ రావాలి. ఇది రివర్స్ వైపున పెట్టి కుట్టుకుంటున్నామండి. సో మనం కుట్టి రివర్స్ తీసుకుంటే కరెక్ట్ వైపుకి వచ్చేస్తుంది. అలా కుట్టుకోవాలన్నమాట. యూ షేప్ వరకు ఇలా కుట్టేసుకొని తీసేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత చిన్న చిన్న కట్స్ పెట్టేసుకోండి. రివర్స్ తిప్పినప్పుడు కరెక్ట్గా రావడం కోసానికి ఇలా కట్స్ పెట్టేసుకొని రివర్స్ తిప్పేసుకొని ఈ పైన ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా అన్నమాట. ఇలా వేసేసుకుంటే మనం ప్యాకెట్ అనేది ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు మనము కట్ చేసి తీసుకున్న ఫ్రంట్ పార్ట్ ఉన్నాయి కదా, సో ఆ ఫ్రంట్ పార్ట్ని తీసేసుకోండి. ఈ ఫ్రంట్ పార్ట్కి మనకు రైట్ సైడ్న ప్యాకెట్ స్టిచ్ చేసుకోవాలన్నమాట. రెండు అయితే మనము రెండు సైడ్లో చేసుకోవచ్చు. ఇక్కడ రైట్ సైడ్ రావడం కోసానికి ఇలా చూసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకొని మనం ఇక్కడ స్టిచ్ చేస్తాము, అంటే మనకి ఇది రైట్ సైడ్ అనమాట. అలా గుర్తుపెట్టుకోవడం కోసం చూపిస్తున్నాను. ఇప్పుడు మనం దీనికి ప్యాకెట్ స్టిచ్ చేసుకోవాలి. సో ప్యాకెట్ స్టిచ్ చేసుకోవడం కోసం మార్కింగ్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ పైనుంచి టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. అలాగే ఐదున్నర ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. ఇలా అనమాట. అంటే మన హ్యాండ్ ఇలా పెట్టి చూసుకున్నప్పుడు హ్యాండ్ అనేది పడుతుందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. అంత విడత తీసుకుంటే సరిపోతుంది అనమాట. మామూలుగా ఐదున్నర నుంచి ఆరు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇలా మార్క్ పెట్టేసుకొని ఇప్పుడు ప్యాకెట్ ఉంది కదా, ఈ ప్యాకెట్ని కింద వదిలేసి ఇలా పై వైపున దాన్ని కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, రెండించుల దగ్గర నుంచి కుట్టు వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి ఐదున్నర ఇంచులకు ఒక మార్క్ పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు పావించు క్లాత్ ఉండేలాగా ఇలా కుట్టుకోవాలి. ఇక్కడ రఫ్ స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ ఇలా వేసుకొని ఇలా దారాన్ని కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ కట్ పెట్టుకోవాలన్నమాట. కుట్టు కట్ కాకుండా ఇలా కట్ పెట్టుకోవాలి చిన్నగా ఇలా అనమాట. ఇక్కడ ఒక కట్టు, అలాగే ఇక్కడ కూడా ఒక కట్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా కట్ పెట్టుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసుకుంటే మనకు ఇలా వచ్చేస్తుంది అనమాట. సో ఇలా తిప్పేసుకోండి క్లాత్ని. ఇప్పుడు మనకి ఇలా వచ్చేస్తాయి. సో ఇలా పెట్టేసుకొని ఇలా తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు టాప్ స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. ఒకటి టాప్ స్టిచ్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇలా కట్ దగ్గర నుంచి రావాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. కింద వరకు ఇలా కుట్టేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుంటే మనకు ఇలా ఉంటుందన్నమాట.
సో ఈ విధంగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా పెట్టేసుకొని కింద నుంచి మనం ప్యాకెట్ ఎంత అయితే ఉందో అక్కడి నుంచి స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. ఈ ప్యాకెట్ని మనం టాప్ స్టిచ్ వేసుకున్నాం కదా, దానిపైన కుట్టు పడకుండా అవతల వైపున కుట్టు ఉండే పడేలాగా వేసుకుంటూ రావాలన్నమాట. సో ఇది కరెక్ట్ వైపు మనం కుట్టుకుంటున్నాము. సో ఇలా అన్నమాట. మీకు కుట్టేటప్పుడు ఈజీగానే ఉంటుందండి. సో ఇలా చూస్తే మనకి అర్థం కానట్లుగా అనిపిస్తుంది, కుట్టేటప్పుడు అయితే ఈజీగా అర్థమైపోతుంది. సో ఈ టాప్ స్టిచ్ పైన కుట్టు పడకుండా ఇలా కుట్టు వేసేసుకుంటూ రావాలి. అలాగే ఈ పైన కూడా కుట్టు వేసేసుకోవాలన్నమాట. ప్యాకెట్ని కలిపేసి ఈ విధంగా కుట్టు వేసి తీసేసుకోవాలి. ఈ విధంగా మనకు ప్యాకెట్ అనేది స్టిచ్ అయిపోతుంది. ఇది మనకు రైట్ సైడ్ వచ్చేస్తుందండి. సో చూసారు కదా, ప్యాకెట్ ఇలా హ్యాండ్ పెట్టి చూసుకుంటే మనకు సరిపోయిందా లేదా తెలుస్తుంది. సో ఇలా అనమాట. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్ అటాచ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసి తీసుకున్నాం కదా, ఒకదాన్ని ఇలా తీసేసుకొని ఇప్పుడు దీనికి అటాచ్ చేసుకోవాలన్నమాట. ఇది correct side. So correct side ఉన్న దానిపైన ఇది రివర్స్గా బ్యాక్ పార్ట్ అనేది రివర్స్ పెట్టేసి కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు మధ్యలో కరెక్ట్ సైడ్ ఉంటుంది. సో ఇలా మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా పెట్టేసుకోండి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్. అలాగే కరెక్ట్ వైపు ఏది ఉంది, ఆపోజిట్ వైపు ఏది ఉందో ఒకసారి చూసుకోండి. ఇది కరెక్ట్ వైపు అనమాట, లోపల ఈ పైనవి ఆపోజిట్ వైపు అనమాట. సో మనకు ప్రింటింగ్ ఉంటే ఈజీగా అర్థమైపోతుంది. సో ప్లేన్ ఉన్న వాటికి కొంచెం చూసి కుట్టుకోండి. కరెక్ట్ ఎటువైపు ఉంది అటువైపు మార్క్ పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ప్యాకెట్ టాప్ స్టిచ్ ఉంది కదా, అది మనకు స్టిచ్ పడకుండా ఆల్రెడీ కుట్టిన స్టిచ్ ఉంది కదా, ఆ స్టిచ్ మీద కుట్టేసుకుంటూ రండి. బ్యాక్ పార్ట్ అటాచ్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఈ కుట్టు పైనే వేసేస్తూ వస్తే మనకు ప్యాకెట్ అనేది ఓపెన్ ఉంటుంది. సో ప్యాకెట్ మనం టాప్ స్టిచ్ వేసుకున్న దానిపైన కుట్టు వస్తే మనకి మళ్ళీ ప్యాకెట్ క్లోజ్ అయిపోతుందండి. సో అది చూసి వేసుకోండి. ప్యాకెట్ ఓపెన్ ఉన్న దానిపైన కుట్టు పడకుండా అవతల వైపు కుట్టు వచ్చేలాగా ఇలా కుట్టేసుకోండి. ఇక్కడ కింద వరకు కుట్టేసుకోండి. సో మనకి ఇక్కడ కింద కట్ పెట్టుకున్నాం కదా, ఈ కట్ పెట్టుకున్న దగ్గరకు వచ్చే వరకు పైనకి వన్ ఇంచ్ లేదంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా కుట్టు ఆపేసి ఇలా రివర్స్ కుట్టేసుకోండి, డబుల్ స్టిచ్ ఉండేలాగా. సో ఇలా రివర్స్ కుట్టుకుంటూ రండి. ఇప్పుడు కాల్ లూజ్ దగ్గర మూడు ఇంచుల దగ్గర మనం కట్ పెట్టుకున్నాం కదా, సో అక్కడ స్లిట్ రావాలన్నమాట. దానికోసానికి క్లాత్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ పెట్టేసుకోండి. డబుల్ ఫోల్డ్ లాగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసుకుని ఇలా డబుల్ స్టిచ్ వేసేసుకోండి. సో కింద క్లాత్ కూడా సేమ్ అట్లనే పెట్టుకోవాలి. సో ఫోల్డింగ్ ఎలా పెడుతున్నాను అనేది ఒకసారి చూడండి. ఇప్పుడు కట్ పెట్టుకున్న దగ్గరికి ఇలా ఫోల్డింగ్ ఒకసారి పైకి ఇలా పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్ పెట్టేసుకోవాలన్నమాట. సో క్లియర్గా చూసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ రెండు సేమ్ ఉండేలాగా చూసుకోండి. సో మడత అనేది సేమ్గా ఉండేలాగా పెట్టేసుకోండి. సో ఇప్పుడు దీన్ని కూడా డబుల్ స్టిచ్ వేసి తీసుకోండి.
సో ఇలా డబుల్ స్టిచ్ వేసేసుకొని ఇలా వచ్చిన దాన్ని ఇప్పుడు ఇలా రివర్స్ తిప్పేసుకోవాలన్నమాట. సో వీడియోలో చూపించిన విధంగా ఇలా రివర్స్ అనుకోండి, ఇలా వచ్చేస్తుంది మనకు. రెండింటిని కూడా ఇలా రివర్స్ తిప్పేసుకొని మనకు ఇక్కడ స్లిట్ ఇలా వచ్చేస్తుందండి రివర్స్ తిప్పుకున్నప్పుడు. సో ఇప్పుడు కరెక్ట్ వైపుకు ఓపెన్ చేసి చూసుకుంటే స్లిట్ మనకు కనిపిస్తుంది. సో ఇలా అనమాట, ఇలా మనకు స్లిట్ వచ్చేస్తుంది. సో ఇప్పుడు దీనికి ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటే మనకు స్లిట్ నీట్గా కనపడుతుంది. ఇలా కుట్టుకుంటే మనకి ఈ విధంగా స్లిట్, అలాగే ప్యాకెట్ కూడా మనకి ఇలా ఉంటుందండి. సో పైన ప్యాకెట్ మనం చూసుకుంటే ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు మనకు కింద కాల్ లూజ్ దగ్గర స్లిట్ పెట్టుకున్నాం కదా, సో అది పైకి ఇలా లోపలికి మడిచి ఉంది కదా, సో దాన్ని ఇలా సెట్ చేసేసుకుంటూ ఒక కుట్టు వేసేసుకోవాలన్నమాట. So front side back side రెండు వైపులా ఇలా కుట్టు వేసేసుకొని తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు క్లోజ్ చేసుకోవాలన్నమాట. ఈ కాల్ లూజ్ ఉంది కదా, దీన్ని ఇలా క్లోజ్ చేసేసుకొని కుట్టు వేసేసుకోవాలి. సో ఈ స్టిచ్ ఎక్కడ వరకు అంటే మనకు పైన కిస్తా లూజ్ ఉంది కదా, కిస్తా లూజ్ వరకు మాత్రమే కుట్టు వేసుకోవాలి. సో ఇలా అన్నమాట. ఈ విధంగా కిస్తా లూజ్ వరకు వచ్చిన తర్వాత రివర్స్ కుట్టుకోవాలన్నమాట, డబుల్ స్టిచ్ వచ్చేలాగా. ఇక్కడ మనకి స్ట్రేట్ కట్ పాయింట్కి ఎక్కువ ఖర్చులు పెట్టుకోవద్దండి. సో ఒక పావించు మాత్రమే ఉండాలి, అలా ఉంటేనే మనకు ఫినిషింగ్ నీట్గా వస్తుంది. సో ఇలా కుట్టుకున్న తర్వాత నెక్స్ట్ మనకి ఇంకొక పార్ట్ ఉంది కదా, ఇంకొక కాలుకి కూడా సేమ్ ఇలాగే కుట్టుకోవాలి. ఇక్కడ నేను ప్యాకెట్ ఇంకొకటి ఏం తీసుకోలేదు కదా, సో డైరెక్ట్గా స్టిచ్ వేసుకుంటున్నాను అనమాట. చివర కాలు దగ్గరకు వచ్చేసరికి స్లిట్ వచ్చేలాగా పెట్టేసుకోవాలి. సో సేమ్ రెండు కాళ్ళనే ఒకేలాగా స్టిచ్ చేసి తీసుకోవాలండి. ఇలా కుట్టి తీసుకున్న తర్వాత ఇప్పుడు కిస్తా లూజ్ దగ్గర మనము రెండింటిని అటాచ్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ కిస్తా లూజు అటాచ్ చేసుకున్నప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ వస్తే ఆ క్లాత్ని చిన్నగా ఇలా కట్ చేసుకోండి, ఎక్కువ కట్ చేయకూడదు. సో కొంచెం ఎగుడు దిగుడుగా వస్తే కరెక్ట్గా మీరు కట్ చేసి తీసుకోండి. ఈ విధంగా కిస్తా మిడిల్ పాయింట్ దగ్గర ఇలా పెట్టేసుకొని ఇలా పైనుంచి కుట్టేసుకోవాలన్నమాట. సో మనకి ఇక్కడ కరెక్ట్ వైపు ఎటు ఉందో ఒకసారి చూసేసుకొని మీరు కుట్టుకోవాలి. ఇలా స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. మనకు కిస్తా జాయింటింగ్ దగ్గర ఇలా కరెక్ట్గా రావాలన్నమాట రెండు కూడాను. సో ఇలా కుట్టేసుకుంటే మనకు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇక్కడ జాయింటింగ్ దగ్గర ఇక్కడ కొంచెం రబ్ చేసి తీసుకోండి, కుట్టు రబ్ చేసుకోండి ఇలాగా, ఎందుకంటే మనకు గట్టిగా ఉండడం కోసము. ఇలా కుట్టేసుకుంటూ ఇలా ఇంకొక వైపున పై వరకు కుట్టు వేసేసుకోవాలన్నమాట. ఈ క్లాత్ అనేది మనకు ఎక్కువ తక్కువ రాకూడదండి, సో ఫినిషింగ్ నీట్గా రాదు. సో ఇలా పై వరకు మనం కుట్టు వేసేసి తీసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఇలానే దీనిపైన డబుల్ స్టిచ్ వేసేసుకుంటూ రావాలి. సో ఇలా డబుల్ స్టిచ్ వేసేసుకుంటే మనకు గట్టిగా ఉంటుందన్నమాట, కుట్టు ఊడకుండా ఉంటుంది. ఇలా కుట్టిన తర్వాత మనకి ఇలా చూసుకుంటే పాయింట్ ఇలా కనిపిస్తుంది. ఇక్కడ బ్యాక్ సైడ్లో మనకి నడుం దగ్గర ఎక్కువ క్లాత్ ఉంటుంది, చూసారు కదా, ఇక్కడ అనమాట టూ ఇంచెస్. సో ఇలా వచ్చిన తర్వాత మనం ఇప్పుడు నడుం బెల్ట్ జాయిన్ చేసుకోవాలి. నడుం బెల్ట్ కోసానికి ఆల్రెడీ మెజర్మెంట్తో కట్ చేసి తీసుకున్నాం కదా క్లాత్లని, ఆ రెండింటిని జాయిన్ చేసుకోవాలి. సో ఇలా డబుల్ స్టిచ్ వేసేసుకోవాలన్నమాట జాయింటింగ్ దగ్గర. ఇప్పుడు ఈ దీన్ని మనము ఫ్రంట్ పార్ట్ నుంచి అటాచ్ చేసుకుంటూ రావాలి. సో ఈ విధంగా అనమాట. సో మిడిల్ దగ్గర నుంచి కొంచెం క్లాత్ ఎక్స్ట్రా వదిలేసి ఇక్కడ పావించు తర్వాత నుంచి కుట్టు స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఇది ఆపోజిట్ వైపు నేను అటాచ్ చేస్తున్నాను. ఇక్కడ మళ్ళీ మనము టోటల్ కుట్టుకున్న తర్వాత క్లాత్ జాయిన్ చేసుకోవాలి కాబట్టి కొంచెం క్లాత్ను వదిలేసి కుట్టు స్టార్ట్ చేసేసుకోండి. ఇక్కడ మనము రివర్స్ వైపు కుట్టేసుకొని పైకి మనము ఫోల్డింగ్ పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అటాచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ మనకు జాయింట్స్ వచ్చిన దగ్గర క్లాత్ని ఇలా సపరేట్ పెట్టేసుకొని మనం కుట్టుకుంటే మనకు నీట్గా ఉంటుందన్నమాట. సో ఎక్కడైతే మనకు జాయింట్స్ వస్తాయో అక్కడ క్లాత్ని ఇలా పెట్టేసి కుట్టేసుకోవాలి. ఇక్కడ మనకు చుట్టూ కుట్టుకుంటూ వచ్చిన తర్వాత స్టార్టింగ్ పాయింట్ దగ్గరకు రాగానే ఇలా మనము జాయింట్ వేసేసుకోవాలన్నమాట. ఇలా చూసేసుకొని జాయింట్ వేసేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని మళ్ళీ యాజ్ టీజ్గా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు టేప్ తీసుకొని వెనకాల నడుం భాగం దగ్గర నుంచి మనం కొలత తీసుకోవాలన్నమాట. అంటే ఎలాస్టిక్ వేసుకోవడం కోసానికి ఓన్లీ బ్యాక్ పార్ట్లో మాత్రమే కొలుచుకోవాలి, ఓకేనా. సైడ్ జాయింటింగ్ ఎక్కడైతే వస్తాయో అక్కడ వరకు అనమాట. ఇరవై ఐదు ఇంచులు ఉంది మనకు, అంటే ఎలాస్టిక్ మనము పదిహేను నుంచి పదహారు ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. సో మనకు ఎగ్జ్ నడుం కొలతలో ఒక తొమ్మిది నుంచి పది ఇంచులు తీసేసి మిగతాది ఎలాస్టిక్ పెట్టేసుకోవాలి. సో ఇక్కడ నేను పదహారు ఇంచులు తీసుకున్నాను ఎలాస్టిక్ని. సో ఈ ఎలాస్టిక్ని నడుం చివరి భాగంలో అంటే మనకి వెనకాల పార్ట్లో ఇక్కడ అనమాట, ఇక్కడ ఎలాస్టిక్ అనేది జాయింట్ చేసేసుకోవాలి. సో ఇక్కడ మనం క్లాత్కి ఎలాస్టిక్ని ఇలా అటాచ్ చేసుకొని తీసుకోవాలన్నమాట. ఇటు చివర అండ్ అలాగే ఇంకొక చివర కూడా అటాచ్ చేసి తీసుకోవాలి. ఓన్లీ వెనుక భాగంలో మాత్రమే ఎలాస్టిక్ అటాచ్ చేస్తామండి, ఫ్రంట్ పార్ట్లో అటాచ్ చేయము. ఫ్రంట్ పార్ట్లో కావాలంటే బక్రం షీట్ పెట్టేసుకోవచ్చు. అలా బక్రం షీట్ పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. సో ఇక్కడ ఇలా మనము ఎలాస్టిక్ వన్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, అలా ఉండేలాగా ఫోల్డింగ్ ఇలా పెట్టేసుకోండి. ఇలా లోపలికి చిన్నగా మడిచేసి ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇప్పుడు కుట్టు వేసుకుంటూ రావాలి. ఈ స్టిచ్ అనేది మనకు కరెక్ట్ వైపు వస్తుంది. సో జాగ్రత్తగా ఫోల్డింగ్ పెట్టేసుకుంటూ కుట్టేసుకోండి. సో ఎలాస్టిక్ పైన కుట్టు రాకుండా చూసుకోండి. సో ఈ విధంగా ఫోల్డింగ్ని నీట్గా పెట్టేసుకుంటూ కుట్టుకోవాలి. ఇక్కడ మనము కొంచెం ఎలాస్టిక్ని ఇలా లాగి పట్టినట్టుగా పట్టుకొని కుట్టు వేయాల్సి ఉంటుందండి. సో కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళకైతే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. సో ఇలా వెనకాల క్లాత్ని లాగుతూ ఇలా ఎలాస్టిక్ని ఇటువైపున కొంచెం సాగినట్టుగా పట్టుకొని ఇలా క్లాత్ని ఫోల్డ్ చేస్తూ కుట్టుకుంటూ రావాలన్నమాట.
ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేలాగా కుట్టేసుకోండి. సో ఇలా వచ్చేస్తుంది అనమాట మనకి. కుట్టు మాత్రం ఎలాస్టిక్ పైన పడకుండా చూసేసుకోండి. సో ఈ విధంగా కుట్టు వేసుకుంటూ రావాలి. సో వెనకాల మాత్రమే ఇలా కుట్టుకోవాలండి. సో ఫ్రంట్ పార్ట్లో మనకి డైరెక్ట్గా కుట్టేసుకున్నాను నేను. మీరు కావాలంటే ఫ్రంట్ పార్ట్లో బక్రం షీట్ని పెట్టేసుకోవచ్చు, లేదంటే లైనింగ్ క్లాత్ కూడా పెట్టుకోవచ్చు. స్టిఫ్గా ఉండాలనుకుంటే పెట్టేసుకోండి, లేదంటే అవసరం లేదు. నేను ఇక్కడ డైరెక్ట్గా స్టిచ్ చేశాను. ఈ విధంగా బ్యాక్ పార్ట్ వరకు ఎలాస్టిక్ స్టిచ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో నార్మల్గా ఇలా మడిచి కుట్టేసుకోండి. సో ఫ్రంట్ పార్ట్లో మనకి ప్లెయిన్గా వస్తుంది, వెనకాల మాత్రం ఎలాస్టిక్ వస్తుంది. మీకు వీడియో ఫాస్ట్గా అనిపించింది అనుకుంటే ప్రీవియస్ వీడియోస్ చూడండి. అందులో నేను కొత్తగా కుట్టే వాళ్ళ కోసం అయితే ఈజీగా ఉండేలాగా ఎక్స్ప్లెయిన్ చేశాను. లింక్ అనేవి డిస్క్రిప్షన్లో ఉంటాయి, చూడండి. సో ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ వరకు కుట్టుకున్న తర్వాత మనకు చూసుకుంటే ఇలా వచ్చేస్తుంది. ఈ వెనకాల ఎలాస్టిక్ వేసాం కదా, సో ఆ వెనకాల పార్ట్ వరకు ఇలా మధ్యలో ఒక స్టిచ్ వేయండి. ఇక్కడ ఎలాస్టిక్ని ఇలా గట్టిగా లాగి పట్టుకొని వేస్తుంటే మనకు స్టిచ్ అనేది నీట్గా వస్తుంది. సో వీడియోలో చూపిస్తున్న విధంగా ఓన్లీ బ్యాక్ పార్ట్ వరకు ఇలా మిడిల్లో ఒక కుట్టు వేసేసుకోండి. చూసారు కదా, ఇలా కుట్టేసుకుంటే మనకు pantstiching అనేది కంప్లీట్ అయిపోతుందండి. చూసారు కదా, చాలా నీట్ ఫినిషింగ్ వచ్చేసింది. ఇది ఐరన్ చేసి తీసేసుకుంటే మనకి రెడీమేడ్ ప్యాంట్ లాగానే ఉంటుందండి. Thanks for watching and support.